జూలై 21 ఆదివారం రోజు సంకోజు కృష్ణమాచారి కమిటీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద తలపెట్టిన విశ్వకర్మ మనుమయ మహాధర్నా కార్యక్రమానికి శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం మద్దతు తెలుపుతున్నట్టు సంఘం అధ్యక్షుడు నారాజు కుమారస్వామిచారి ప్రకటించారు. అదేవిధంగా విశ్వబ్రాహ్మణులందరూ ఈ కార్యక్రమానికి హాజరై మహాధర్నాను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
విశ్వబ్రాహ్మణ బంధువులందరికీ నమస్కారం. ఆదివారం 21/7/2024 రోజు ఆదివారం రోజున మనుమయ సంఘం ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా కార్యక్రమానికి వేలాదిగా విశ్వబ్రాహ్మణులందరూతో పాటు మనుమయులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మనుమయుల యొక్క వాళ్ళ కష్టాలు, వాళ్ళ సుఖాలు, వాళ్ళ కోసం స్వామిల్స్ మీద జరుగుతున్నటువంటి దాడులు, ఇతర వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి మనుమయుల మీద జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడం కోసం కొన్ని ముఖ్యమైన సూచనలతోటి ముందుకెళ్తా ఉన్నారు. రాష్ట్ర కమిటీ, మనుమయ సంఘం రాష్ట్ర కమిటీ వెళ్తూ ఉంది. ఆ యొక్క మనుమయ సంఘం రాష్ట్ర కమిటీకి మా విశ్వబ్రాహ్మణ శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అల్మాస్గూడ సంఘం పూర్తి మద్దతును తెలియజేస్తూ ఉంది. మేము కూడా ఆ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొనదలిచాము. మేము కూడా మా వంతుగా మేము కూడా ఇక్కడి నుంచి బయలుదేరి ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తాం. అందరూ కూడా విశ్వబ్రాహ్మణ బంధువులందరూ కూడా దయచేసి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని కోరుతూ, మన యొక్క జాతి ఐక్యతను కాపాడాలని కోరుతూ విశ్వబ్రాహ్మణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.